Jayashankar Bhupalpally జిల్లా కాటారంలో తెలంగాణ రాష్ట్ర IT పరిశ్రమల శాఖ మంత్రి దుద్దిల్ల శ్రీధర్ బాబు జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించారు. యాభై ఐదవ పుట్టినరోజు సందర్భంగా యాభై ఐదు కిలోల కేక్ను కట్ చేసి సంబరాలు చేసుకున్నారు. అంతకుముందు స్థానిక హనుమాన్ ఆలయంలో ప్రత్యేక పూజలు చేశారు. శ్రీధర్ బాబు చిత్రపటానికి క్షీరాభిషేకం చేసి పేదలకు పండ్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా పలువురు వ్యక్తులు మాట్లాడుతూ మంత్రి శ్రీధర్ బాబు ఈ ప్రాంతానికి ఎనలేని సేవ చేశాడని, మంథని నియోజకవర్గంలో విద్యార్థులకు ఉన్నత విద్యను అందించడానికి జేఎన్టీయూ కళాశాలతో పాటు పాలిటెక్నిక్, ఐటీఐ, డిగ్రీ, జూనియర్ కళాశాలను ఏర్పాటు చేయడం జరిగిందని, రైతులకు సాగునీరు అందించడానికి చిన్న కాళేశ్వరం ఎత్తిపోతల పథకానికి కృషి చేసిన ఘనత శ్రీధర్ బాబుకే దక్కుతుందని కొనియాడారు.
పైకి లేపన్న ఫోటో కనబడుతుంది. పై పైకి లేపు శ్రీధర్ సార్.
ఆగా ఒకరికొకరు పెట్టుకోరి. మనం దిగాలి. మన కేక్ మనం మోసుకపోదాం పాండు.
మీరు ముందు.
మంథని నియోజకవర్గ అభివృద్ధి ప్రదాత, మా అందరి ఆరాధ్య దైవం, మన తెలంగాణ రాష్ట్ర IT మరియు పరిశ్రమల శాఖ శాసనసభ వ్యవహారాల శాఖ మంత్రి దుద్దిల్ల శ్రీధర్ శ్రీధర్ బాబు గారి జన్మదిన వేడుకలను కాటారం కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో కాటారం మండల కేంద్రంలో ఘనంగా నిర్వహించడం జరిగింది. వారు ఆయుర ఆరోగ్యాలతో, అష్ట ఐశ్వర్యాలతో, సుఖ సంతోషాలతో వర్ధిల్లాలని, నిండు నూరేళ్లు సంతోషాలతో ఉండాలని మా గారపల్లి హనుమాన్ దేవాలయంలో ప్రత్యేక అభిషేకాలు, కుంకుమార్చన, పూజా కార్యక్రమాలు నిర్వహించి మొక్కులు చెల్లించుకోవడం జరిగింది. అనంతరం గారపల్లి సెంటర్లో కేక్ కట్ చేసి పేదలకు పండ్లు, స్వీట్లు పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో మహిళా, యూత్, ఎన్ఎస్యుఐ అనేక విభాగాల, ముఖ్యంగా దుద్దిల్ల శ్రీధర్ బాబు సార్ కుటుంబ ప్రేమికులందరూ, అభిమానులందరూ పెద్ద ఎత్తున తరలివచ్చి వారికి శుభాకాంక్షలు తెలియజేశారు. వారు ఈ రాష్ట్రానికి జాతీయ స్థాయిలో కూడా వారు ఉన్నత పదవులు అధిరోహించి మా ప్రాంతాన్ని సస్యశ్యామలం చేయాలని మేమందరం మనస్ఫూర్తిగా కోరుకుంటూ శ్రీధర్ బాబు గారి నాయకత్వం.
బాంబులు కొట్టాలి ఇవాళ.
ఈరోజు మా ప్రియతమ నాయకులు, IT పరిశ్రమల శాఖ మంత్రివర్యులు, ఈ ప్రాంత అభివృద్ధి ప్రదాత, నిరంతరం ప్రజల మధ్యలో అభివృద్ధితో కృషి చేస్తున్నటువంటి మా అందరి ఆరాధ్య దైవం శ్రీధర్ బాబు గారి జన్మదిన వేడుకలు కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో కాటారం మండలంలో ఘనంగా నిర్వహించడం జరిగింది.
లక్ష్మి ఇట్రా.
అదేవిధంగా భక్తాంజనేయ స్వామి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మహిళా సోదరిమణులకు, పాత్రికేయ మిత్రులకు, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు, నాయకులకు, సర్పంచ్లకి, ఎంపీటీసీలకి అందరికీ పేరు పేరున నమస్సుమాంజలు తెలియజేస్తున్నాం.
సందీప్ని పిలువు. సందీప్.
ఆరాధ దైవం అయినటువంటి శ్రీధర్ బాబు గారు నిండు నీరే నూరేళ్లు ఆయురారోగ్యాలతో ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసే విధంగా ముందుకు వెళ్ళాలని ఈ సందర్భంగా కోరుతున్నాం. అదేవిధంగా అభివృద్ధికి మారుపేరైనటువంటి శ్రీధర్ బాబు గారు రాష్ట్ర రాష్ట్రంలోనే ట్రేడ్ మార్కు సాధించే ఘనత శ్రీధర్ బాబు గారిది. అదేవిధంగా ఎక్కడ చూసినా అభివృద్ధి గురించి ఆలోచన చేసే ఏకైక నాయకుడు శ్రీధర్ బాబు గారని ఈ సందర్భంగా తెలియజేస్తూ, శ్రీధర్ బాబు గారు ఉన్నత పదవులు అలంకరించి ఈ ప్రాంతానికి, ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి కావాలని కోరుకుంటూ ఈ కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ జై శ్రీధర్.